భవానీ ఎవరు? భవానీ, భవానీ ఎవరు చేయెత్తాల? కమాన్. పరిశుద్ధాత్మ దేవుడు భవానీ ఏమిటో తెలియని దుఃఖం ఈ సహోదరి పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. భవానీ ఏంటో చాలా బాధతో కూర్చున్నావు.
అవునయ్యా, పిల్లగాళ్ళు
పిల్లలు లేరు, దుఃఖంతో ఉన్నావు, కన్నీటితో వచ్చావు.
లేరయ్యా. అవును, అవునయ్యా.
ఎన్నాళ్ళు అవుతుంది నీకు వివాహమై భవానీ?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు. ఎన్ని హాస్పిటల్స్కి తిరిగావు?
చాలా హాస్పిటల్ తిరిగిన
చాలా హాస్పిటల్కి తిరిగావు, కానీ నీకు ఉపయోగం లేదు.
అయినా లేదయ్యా.
మరి ఇక్కడికి ఎలా వచ్చావు?
మా ఊరోళ్ళు ఇక్కడ మంచిగా చెబుతున్నారని చెప్పారు.
చెబుతూ వచ్చావు. ఏ ఊరు మీది?
మాది చెన్నూరు, కల్లూరు దగ్గర.
కల్లూరు దగ్గర. భవానీ, 2 సంవత్సరాలుగా గర్భఫలము లేక బాధపడుతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు. ఇప్పుడు నీ గర్భాన్ని తెరుస్తాడు. యేసు క్రీస్తు నామములో నీ మీద ఉన్న నింద కొట్టివేయబడతా ఉంది. Touch the Holy Spirit of God. Heal in the name of Jesus. ఈ గర్భము ఫలించునుగాక. నింద కొట్టివేస్తూ ఉన్నాను యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. భవానీ, నువ్వు కన్సీవ్ అయ్యి మరలా ఇదే స్థలానికి సాక్ష్యం చెప్పడానికి వస్తావు.
ఆమేన్.
గట్టిగా హల్లెలూయా చెప్పండి.
ఆమేన్.
హల్లెలూయా.